యాక్టివ్ లిజనింగ్ ఉండాలి, ప్యాసివ్ ఉండొద్దు. తర్వాత ఈ మననంకి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. మననం అంటే ఏంది? నువ్వు నోట్స్లో పాయింట్స్ రాసుకున్నావు కదా, పాయింట్స్ రాసుకున్నావు కదా నోట్స్లో, ఆ పాయింట్స్ చూసుకుంటావు నువ్వు. అవి నువ్వు రాసుకున్న పాయింట్సే, నువ్వు క్లాస్లో విన్న పాయింట్సే, మీ సారు చెప్పిన పాయింట్సే. కాబట్టి ఏమవుతుంది, నువ్వు విన్నప్పుడు ఏదైతే ఉందో అదంతా గుర్తొస్తుంది మననం చేసినప్పుడు, అవునా? సో మననం చేసినప్పుడు అంతా గుర్తొస్తుంది కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఈ ఇక్కడి నుంచి ఇక్కడికి లింక్ పర్ఫెక్ట్ అవుతుంది. శ్రవణము మనము కోరిలేట్ అయిపోతాయి, అవునా? తర్వాత ఏమవుతుంది, ఇది పర్ఫెక్ట్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా నిధిధ్యాసం అయిపోతుంది. అంటే నువ్వు to total you will become master in that topic, you will become master in that topic. నేను ఏదైతే టాపిక్ క్లాస్లో చెప్పిండో ఆ టాపిక్లో నువ్వేమవుతావు, మాస్టర్ అయిపోతావు. ఈ ఇది ఇది బా ఇది బాగా చేస్తుండాలి. అంటే ఒక రోజులో క్లాస్ అయితే ఇది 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 జరిగిపోవాలి. ఆ క్లాస్ జరిగిపోతే ఏమవుతుంది, you will be master in that topic, you will be master in that topic from here here to here, you will be master in that topic. The next day topic, the next day topic follows this. Okay, again in the topic ఏమొస్తుంది, శ్రవణము, మననము, నిధిధ్యాసం. మళ్ళీ నెక్స్ట్ టాపిక్లో కూడా నువ్వు మాస్టర్ అవుతావు. ఇప్పుడు రెండిట్లలో మాస్టర్ అయిపోయినావు. మళ్ళీ శ్రవణము, మననము, నిధిధ్యాసం. ఈ థర్డ్ దాంట్లో కూడా, థర్డ్ టాపిక్లో కూడా నువ్వు మాస్టర్ అవుతావు. వన్ టూ త్రీ త్రీ టాపిక్స్లో నువ్వు మాస్టర్ అయినావు. మళ్ళీ శ్రవణము, మననము, నిధిధ్యాసం, శ్రవణము, మననము, నిధిధ్యాసం అయిపోయాయి. అప్పుడు మొత్తం సబ్జెక్ట్ నీకు వచ్చేస్తుంది. So you will reach the target. What is the target? You will be master in your subject. If you are master in all topics, then you will become master in your subject. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? మీరు క్లాస్లో ఫాలో అవుతారా? ఏ క్లాస్ స్టార్ట్ కాగానే గుర్తు తెచ్చుకోవాలి, శ్రవణం, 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 వినడం. శ్రవణంలో ఏముంటుంది? వినడము, బుల్లెట్ పాయింట్స్ రాసుకోవడం. ఏదైనా కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, హిందీ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీ కానివ్వండి, సోషల్ కానివ్వండి, ఏదైనా ఉండని మీరేం చేయాలి? నోట్స్లో బుల్లెట్ పాయింట్స్, రన్నింగ్ నోట్స్ ఉండాలి. ప్రతి సబ్జెక్ట్లో క్లాస్ వర్క్ ఉండాలి, దాన్నే రన్నింగ్ నోట్స్ అంటారు. అందులో బుల్లెట్ పాయింట్స్ రాసుకోవాలి. రాసుకున్నాక ఏం చేయాలి? సాయంత్రం ఇంటికి పోయినాక, లేదంటే ఏదైనా క్లాస్లో టీచర్ రానప్పుడు ఏం చేయాలి? ఆ పాయింట్స్ అన్ని మననం చేసుకోవాలి.
ఎట్లయితే ఎద్దు నెమరేస్తుందో మీరు కూడా దాన్ని ఏం చేసుకోవాలి? మననం చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి? తర్వాత ఏంది? నిధిధ్యాసం. ఈ రిపీటెడ్గా చేస్తుంటే ఏమవుతుంది? ఖచ్చితంగా నీకు వచ్చేస్తుంది, నీకు అబ్బిపోతుంది. ఏదైతే నిన్న తిన్న అన్నము ఇవాళ నువ్వైనవో, నిన్న నిన్న నువ్వు తెలుసుకున్న టాపిక్ ఇప్పుడు నువ్వు మాస్టర్ అవుతావు. You are not master today in that topic, but tomorrow you are the master in that topic. Why? Because you followed the cycle. A cycle? ఇగో ఈ సైకిల్ ఫాలో అయినావు. శ్రవణము, మననము, నిధిధ్యాసం. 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 Just like jet coil. Jet coil ఉంది కదా, ఆ జెట్ కాయిల్ కూడా ఇట్లనే ఉంటుంది. ఇది ఫాలో అవుతారా అందరూ? అందరు చెప్పండి, ఫస్ట్ స్టెప్ ఏంది? Second step, third step. ప్రతి క్లాస్లో ఫాలో అవుతారా? శ్రవణం, మననం. క్లాస్లో టీచర్ ఎంటర్ కాగానే మీరు ఈ స్విచ్ ఆన్ చేయాలి. ఇది ఆన్ చేసేయాలి స్విచ్, అవునా? ఆన్ చేయంగానే ఏమవుతుంది? ఇది కూడా కంటిన్యూ అవుతుంది. This follows this. Okay, after that automatically this also follows this. Then you will become the master in your topic. All the topics. If you become master in all topics, then you will be, then you will become master in your subject. Okay, so you reach your target. ఆ లెసన్లో నువ్వు ఆ టార్గెట్ రీచ్ అవుతావు. మళ్ళీ ఏమైనా డౌట్ వస్తుందా? ఎగ్జామ్లో ఏం చేస్తావు? నువ్వు రాసుకునే మరోసారి చూసుకుంటావు కదా, అంత వచ్చేస్తుంది. ఎగ్జామ్ కంటే ముందు నువ్వు చూసుకున్నావన్నీ వచ్చేస్తాయి కదా. అయిపోయిందా? Done. Okay, you will follow.